హాయ్ అండి, ఈ రోజు అయితే రమా క్లాత్ స్టోర్ వాళ్ళ రూట్ మ్యాప్ చూపిస్తున్నాను చూడండి. మన విజయవాడ బందర్ రోడ్ కి వెళ్ళే రోడ్ లో మనకి మ్యూజియం రోడ్ ఉంది కదండి, మ్యూజియం రోడ్ కి సో ఆ రోడ్ లోనే కొంచెం ముందుకి మనకి స్ట్రైట్ గా వెళ్ళగానే రైట్ సైడ్ గవర్నర్ పేట అయితే వచ్చిందండి. సో సివిల్ కోర్ట్స్ రూట్ అని కూడా అంటారు. కొంచెం ముందుకెళ్ళి లెఫ్ట్ తిరగగానే మనకి రమా క్లాత్ స్టోర్ స్టోర్ అయితే ఉంటదండి. ఈ స్ట్రీట్ అయితే శేషాద్రి శాస్త్రి స్ట్రీట్ అంటారు. సో మనం అయితే ఇక్కడ నుంచి మంచి ఎక్స్క్లూజివ్ లేటెస్ట్ కలెక్షన్స్ చూపించామండి. అది కూడా మనకి చాలా మంచిగా రీజనబుల్ ప్రైజెస్ లో ఆఫర్ లో అయితే ఇచ్చారండి. చక్కగా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అన్ని కలెక్షన్స్ అయితే తెలిస్తే. అలాగే ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉందండి. కలెక్షన్ చూస్తారు కానీ మీరు కూడా నాతో పాటు వచ్చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం, నమస్తే, welcome back to my channel Vijayawada vlogs with Sultana. So ఈ రోజు అయితే మన విజయవాడ గవర్నర్పేటలో ఉన్న రమా క్లాత్ స్టోర్ కి అయితే అగైన్ అయితే వచ్చేసానండి. మళ్ళీ కూడా సరికొత్త కలెక్షన్స్ అయితే చూపించడానికి మీ ముందుకైతే. సో రమా క్లాత్ స్టోర్ లో మనకి wide range of collections, sarees collections అన్ని ఉంటాయండి. Regular sarees, fancy sarees, Banaras sarees, పట్టు శారీస్, హ్యాండ్లూమ్ శారీస్, అన్ని కలెక్షన్స్ అయితే ఉంటాయి. ఈ సారీ నేను ఎక్స్ప్లోర్ చేసే కలెక్షన్స్ అండి కాటన్ శారీస్ అండి. కాటన్ శారీస్ కూడా ఒక సెక్షన్ సెక్షన్ సపరేట్ గా అయితే ఉంటది. సో కాటన్ శారీస్ లో కూడా చాలా కలెక్షన్స్, ఇంకా అసలు మనకు బయట దొరకని మోడల్స్, సో కలెక్షన్స్, కాటన్ లోనే different fabric, so different type of designs, ఇలా చాలా వెరైటీస్ ఉంటాయి. రెగ్యులర్ వేర్ నుంచి కాటన్ శారీస్ లో పార్టీ వేర్ కాటన్ శారీస్ కూడా అవైలబుల్ అయితే ఉంటాయి రమా క్లాత్ స్టోర్ లో. నేను డీటెయిల్ గా క్లియర్ గా అడ్రస్, కాంటాక్ట్ నెంబర్లు డిస్క్రిప్షన్ లో ఇస్తాను, స్క్రీన్ పైన ఇస్తాను. లాస్ట్ టైం ప్రీవియస్ వీడియో కూడా చాలా మంది రెండు ముక్కల శారీస్ చేయమన్నానే చేయమన్నారని so two cut sarees video share చేశానండి. ఎవరైనా వాచ్ చేయకపోతే చక్కగా వెళ్ళి వాచ్ చేయండి, మంచి కలెక్షన్స్ ఉన్నాయి. టూ కట్ శారీస్ కి మాత్రం మనకి సో ఆన్లైన్ ఉండదు. మిగతా ఏ కలెక్షన్ తీసుకోవాలనుకున్నా కూడా రమా క్లాత్ స్టోర్ లో ఆన్లైన్ కొరియర్ ఫెసిలిటీ ఉంది. స్క్రీన్ పైన నెంబర్ కి వీడియో కాల్ చేసినా మీకు కావాల్సిన కలెక్షన్ చూసుకొని సింగిల్ శారీ కూడా కొరియర్ తెప్పించుకోవచ్చు అండి, ఆల్ ఓవర్ ఇండియా కూడా. సో నియర్ బై ఉన్న వాళ్ళు మోస్ట్లీ విజిట్ చేస్తే సో ఫ్యాబ్రిక్ ఫీల్, క్వాలిటీ, అలాగే మీకు నచ్చిన కలెక్షన్ గ్రాప్ చేసుకోవచ్చు. సో చెప్పాను కదండి, ఈ రోజు అయితే కాటన్ సెక్షన్ లో కాటన్ శారీస్ ఎక్స్ప్లోర్ చేయబోతున్నాను. స్టార్టింగ్ రేంజ్ నుంచి ఎండింగ్ రేంజ్ వరకు కూడా కలెక్షన్ చూపిస్తాను. మీరు ఎక్కడ స్కిప్ చేయకపోతే అన్ని కలెక్షన్స్ చూసుకోవచ్చండి. సో లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేస్తాను. మన ఛానల్ ఫస్ట్ టైం వాచ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మన నోటిఫికేషన్ అందరికన్నా ముందుకు వచ్చేరుకుంటే. సో వీడియో చూసే ముందు మంచి లైక్ అయితే ఇచ్చేసేయండి. సో ఫస్ట్ ఫస్ట్ మనం కాటన్ శారీస్ లో ఇవి అయితే వితౌట్ బ్లౌజెస్ శారీస్ అండి. స్టార్టింగ్ రేంజ్ అయితే మనకు వచ్చేసి టూ ఫిఫ్టీ రేంజ్ నుంచి కాటన్ శారీస్ స్టార్టింగ్ అయితే ఉన్నాయండి. సో చాలా కలెక్షన్స్ ఉంటాయి, number of designs, number of colours ఉంటాయండి. మనం ఒక్కొక్క ప్రైస్ రేంజ్ లో ప్రైస్ రేంజ్ వైజ్ గా ఒక ఫోర్ ఫోర్ కలర్ చార్ట్ అయితే చూపిస్తున్నాను. మీకు ఏ ప్రైస్ రేంజ్ లో ఇంకేమైనా కలర్స్ చూడాలనుకున్నా వీడియో కాల్ లో చూసుకోవచ్చండి. స్క్రీన్ పై నెంబర్ కాంటాక్ట్ అయ్యి. సో ఇలా వితౌట్ బ్లౌజెస్ శారీస్ అండి ఇవి. కొన్ని కలర్స్ అయితే ఒక ఎగ్జాంపుల్ కి టూ ఫిఫ్టీ రేంజ్ లో చూపిస్తున్నాను మీకు. సో చూడండి, మాక్సిమం ఇందులో అయితే డార్క్ షేడ్స్ ఉన్నాయి ఇలాగా.
శారీ అంతా ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ డిజైన్ అండి. డిజైన్స్ కూడా ఇంకా మీకు రిపీట్ అవ్వవు. శారీ ఇలా ఉంటది, పల్లో డిజైన్ అయితే ఉంటదండి, బ్లౌజ్ అయితే ఉండదు ఇలాగా. సో పల్లో డిజైన్ కూడా పెద్దవాళ్ళు ఎవరైనా సో చక్కగా rough and tough regular wear కి యూజ్ చేసుకోవచ్చు అండి. ఇది మనకి టూ ఫిఫ్టీ రేంజ్ అండి. So cotton sari two fifty range. Next price లో చూపిస్తున్నాను. మనకి ప్రైస్ చేంజ్ అయ్యే కొద్దీ క్వాలిటీ అనేది కాటన్ శారీస్ లో చేంజ్ అయిపోతూ ఉంటది. ఇవి అయితే స్కూల్ జాబ్ చేసుకునే వాళ్ళు కూడా చక్కగా ఎవరైనా టీచర్స్ ఎంప్లాయీస్ ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది, రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు. ఇవి కూడా వితౌట్ బ్లౌజెస్ శారీస్ అండి. ఒక్కసారి శారీ డిజైన్ చూడండి, ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేసింది. ప్రైస్ రేంజ్ కూడా చెప్తాను ఇలాగా. దీనికి కూడా మనకి పల్లో వచ్చేసింది, ఇది పల్లో డిజైన్ చూస్తున్నారా. కలర్ కూడా డెస్టీ చార్ట్ లో వచ్చేసి ఆల్ ఓవర్ శారీ అంతా డిజైన్ వచ్చింది. అలాగే ఇందులో వచ్చిన కలర్స్ చూపిస్తున్నాను. ఇది కూడా ప్రైస్ రేంజ్ మనకి three hundred and twenty five rupees అండి, three twenty five rupees. So pure cotton saris అండి ఇవన్నీ కూడా. ఇందులో కూడా మనకి స్మాల్ డిజైన్స్ ఉన్నాయి, ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్స్ ఉన్నాయి. సో ఇలాగా మనకి డిఫరెంట్ డిజైన్స్ అండి. ఇది కూడా చూసారా, three hundred and twenty five rupees లో. సో ఏ ప్రైస్ రేంజ్ లో మనకి కలర్స్ కావాలన్నా విజిట్ అయినా చూసుకోవచ్చు. వావ్, అసలు ఎంత బాగుందో, చాలా బాగుందండి. సెల్ఫ్ కలర్ వచ్చేసింది, పళ్ళు అంతా సేమ్ సెల్ఫ్ కలర్ వచ్చేసి ఫుల్ శారీ కూడా జామెట్రికల్ డిజైన్ వచ్చేసింది. సో వితౌట్ బ్లౌజెస్ అయితే టూ ప్రైజెస్ రేంజ్ లో ఉన్నాయి, టూ ఫిఫ్టీలో, త్రీ ట్వంటీ ఫైవ్ లో. సో ఇంకా మనం ఇంకా మిగతా అన్ని కలెక్షన్స్ ప్రైజెస్ వైజ్ గా చూపిస్తాను, అవన్నీ కూడా విత్ బ్లౌజ్ తోనేనండి. సో ఎక్కడ స్కిప్ చేయొద్దు, నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. సో అలాగే చూస్తూ ఉండండి, super duper collection cotton saris లో చూపించబోతున్నామండి. మనకైతే మన విజయవాడలో three sixty five days summer లాగే ఉంటదండి. వర్షం పడిన నెక్స్ట్ డే కూడా మనకి సమ్మర్ లాగే ఉంటది. సో ఎప్పుడు కూడా యూజ్ చేస్తూ ఉంటారు. రఫ్ అండ్ టఫ్ గా కాటన్ శారీస్ అయితే చక్కగా ఉంటాయండి. సో కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ కాబట్టి. అలాగే ఇది చూడండి, చిన్న చిన్న అకేషన్ బయటకు వెళ్ళేటప్పుడు చాలా బాగా వేర్ చేయవచ్చు అండి. ఎందుకంటే మనకి స్మాల్ గోల్డెన్ జరీ బార్డర్ వచ్చింది. సో టెన్ పట్టి శారీ అండి, కాటన్ శారీస్ లోనే టెన్ పట్టి మొత్తం మనకి శారీ పైన కూడా టెన్ పట్టి లైన్స్ లాగా జరీ లైన్స్ వచ్చేసింది. కాంట్రాస్ట్ బార్డర్, కాంట్రాస్ట్ పల్లో ఇలా వచ్చేసింది. సో ఫుల్ శారీ కూడా ఇలా ఉంటుంది డిజైన్. మళ్ళీ ఫోల్డింగ్స్ పోతాయని నేను శారీ ఓపెన్ చేయట్లేదండి, కాటన్ శారీ కాబట్టి. సో చక్కగా ఉంది, green with red colour combination. So దీనికైతే బ్లౌజెస్ సపరేట్ గా వచ్చేసింది అండి. బ్లౌజ్ కూడా ప్యూర్ కాటన్ చూడండి, red colour sari with blouse చూసారా. ఎవరికైనా ఏ ఏజ్ వాళ్ళకైనా చాలా బాగుంటుందండి. సో ఇందులో కూడా మనకి ప్రతి కలర్ కూడా హైలైట్, అన్ని కూడా కాంట్రాస్ట్ బార్డర్స్ వస్తాయి, ఇక్కత్ ప్యాటర్న్ లాగా వచ్చేస్తాయండి మనకి. సో ఇక్కత్ ప్యాటర్న్. సో ఈ కలర్ చూడండి డిఫరెంట్ గా ఉంది. అలాగే రత్నావళి colour. So number of colours, number of designs కూడా ఉంటాయండి. ఇది అయితే మనకి విత్ బ్లౌజ్ వచ్చిన sari. So just only three hundred and fifty rupees అండి. So three hundred and fifty. ఒక్కసారి మీకు ట్యాగ్ కూడా చూపిస్తున్నాను చూడండి. ప్రతి శారీ పైన కూడా ఇలా మనకి ప్రైస్ రేంజ్ కూడా ఉంటది. ప్రైస్ చూసుకొని మనమే సెలెక్ట్ చేసేసుకోవచ్చు. విత్ బ్లౌజ్ వచ్చిన టెన్ పట్టి కాటన్ శారీ జస్ట్ మనకి త్రీ ఫిఫ్టీ రూపీస్.
సో ఇక్కత్ ప్యాటర్న్ లో టెన్ పట్టి శారీస్ అయితే చూసారు కదండి, త్రీ ఫిఫ్టీ రేంజ్. సో అదే రేంజ్ లో అండి మనకి different different type of designs ఉంటాయి. సో లైక్ మనకి ఇలా బాన్ని డిజైన్స్, ఇలా షిబోరి ప్యాటర్న్, షిబోరి బ్యాక్గ్రౌండ్ వచ్చేసి టెన్ పట్టీలోనేనండి విత్ బ్లౌజ్ తో. ప్రైస్ మాత్రం సేమే, బట్ మనకు కావాల్సిన డిజైన్స్ ఇలా సెలెక్ట్ చేసుకోవచ్చండి. చెప్పాను కదండి, number of designs, number of colours అయితే ఉంటే. ఇది చూడండి, చక్కగా బాందిని డిజైన్ వచ్చేసింది టెన్ పట్టి లైన్స్ తో, గోల్డెన్ బార్డర్ కూడా వచ్చేసింది. అలాగే మనకి కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేసింది, గోల్డెన్ జెరీ లైన్ వచ్చేసి కాంట్రాస్ట్ పల్లో వచ్చేసింది. బ్లౌజ్ కూడా ఈవెన్ దీనికైతే plain pure cotton blouse piece అయితే వచ్చేసింది. ఇది బాందిని డిజైన్. అలాగే షిబోరి అండి. అసలు ఇది చూడండి ఎంత బాగుందో. ఎవరైనా ఎంప్లాయీస్ కానివ్వండి, ఎవరైనా కట్టుకున్నా కూడా చాలా బాగుంటదండి. మంచి వైన్ కి లెమన్ ఎల్లో కాంబినేషన్, కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఫుల్ శారీ ఎక్కడ గ్యాప్ లేకుండా మనకి షిబోరి బ్యాక్గ్రౌండ్ తో డిజైన్ వచ్చేసి, అలాగే టెన్ పట్టి జెరీ లైన్స్ అండి. రఫ్ అండ్ టఫ్ కూడా యూజ్ చేసుకోవచ్చు. దీనికైతే మనకి యాస్టీస్ బార్డర్ కాంట్రాస్ట్ ఎలా ఉందో లెమన్ ఎల్లో కలర్ తో అదే కలర్ తో అలా వచ్చేసింది. సో ఇందులో ఈ ప్యాటర్న్ లో ఇలా కలర్ చార్ట్ వస్తాయి. సో ఈ ప్యాటర్న్ లో కూడా మనకి ఇలా కలర్ చార్ట్ వస్తాయండి. ప్రైస్ మాత్రం సేమే, ప్రైస్ ఎక్కడ చేంజ్ అవ్వదు. జస్ట్ ఓన్లీ మనకి three hundred and fifty rupees లో. సో ఇలా మీరు కూడా విజిట్ అయితే ఏ డిజైన్ కావాలన్నా, ఏ కలర్ కాంబినేషన్ కావాలన్నా చూసుకోవచ్చు. నెక్స్ట్ అయితే అందరికి నచ్చిన కలంకారీ కాటన్ శారీస్ చూపిస్తున్నాను. కలంకారీ కాటన్ శారీస్ లో కూడా డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయంటే అండి. ఒక్కొక్కటి ఒక్కొక్క pattern, all over designs, peacocks వస్తాయి. సో ఇలా డిఫరెంట్ డిజైన్స్, మంచి ఎల్లో కలర్ షేడ్ అయితే చూపిస్తున్నాను. కలంకారీ మలై కాటన్ అండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ గా సాఫ్ట్ గా ఉంది. సో అంతా కూడా ఆల్ ఓవర్ పీకాక్ డిజైన్ తో కలంకారీ డిజైన్ హైలైట్ అయింది. అలాగే మనకి ఇందులోనే బ్లౌజ్ అయితే సపరేట్ వచ్చేసింది. వావ్, అసలు బ్లౌజ్ డిజైన్ కూడా చూడండి, సన్ఫ్లవర్ డిజైన్ లాగా వచ్చేసింది అండి. బ్లౌజ్ సపరేట్ గానే ఉంటది. ఫుల్ శారీ కూడా మనకి ఇలా ఉంటది కలంకారీ. సో ఇది పల్లో ఏమొచ్చిందో ఒక్కసారి చూద్దాము. పల్లో డిజైన్ చాలా బాగుంటదండి, ఇదిగోండి. సో చక్కగా మంచి బర్డ్స్ డిజైన్ లాగా పల్లో ప్యాటర్న్ అయితే కాంట్రాస్ట్ వచ్చేసింది. మలై కాటన్ అండి, కలంకారీలోనే మలై కాటన్. అలాగే ఇందులో ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్. సో ఇప్పుడు నేను చూపించే ఫోర్ ప్యాటర్న్స్ కూడా మీకు ఇంకా డిఫరెంట్ గానే ఉంటాయి చూడండి. సో డాన్సింగ్ డాల్ డిజైన్ తో బార్డర్ వచ్చేసింది. నెక్స్ట్ ఇది ఒక అందులోనే ఇందులో ఇది ఒక కలర్. సో ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్ కలంకారీ కాటన్ లోనే బటర్ఫ్లై థీమ్ తో అండి. చాలా యూనిక్ గా ఉంది చూడండి. బార్డర్ కూడా వచ్చేసరికి స్మాల్ బార్డర్ కాంట్రాస్ట్ కలర్ తో. సో ఒక్కసారి ఇది కూడా ఓపెన్ చేసి చూద్దాం. పల్లో ఏమొచ్చిందో, బ్లౌజ్ ఏమొచ్చిందో. మంచి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. వావ్. సో మనం ఓపెన్ చేసిన కలంకారీ కాటన్ శారీ ఎల్లోలో బ్లౌజ్ ఎలా వచ్చిందో సేమ్ దీనికి కూడా అలాగే వచ్చింది. బట్ ఏంటంటే ఓవరాల్ శారీ డిజైన్ అయితే చేంజ్ అయింది చూడండి. రెడ్ విత్ మనకి గోల్డ్ కాంబినేషన్ లో వచ్చేసింది.
చక్కగా ఉందండి. ఆల్ ఓవర్ కూడా బటర్ఫ్లై డిజైన్ తో వచ్చేసింది. ఇవి అయితే మనకి మలై కలంకారీ cotton sarees four fifty అండి, విత్ బ్లౌజ్ తో four hundred and fifty rupees. ఇందులో కూడా మీరు చక్కగా ఏ కలర్ నచ్చితే ఆ కలర్ పిక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కలెక్షన్ cottonsarees లో కూడా ఇన్ని డిజైన్స్ ఉంటాయా, ఇన్ని కలర్ కాంబినేషన్స్ ఉంటాయా అని అనిపించేలాగా ఉన్నాయండి రమ క్లాత్ స్టోర్ లో.
చూద్దాం.
సో నెక్స్ట్ చూపించే కాటన్ శారీస్ అండి, అజ్రక్ ప్రింటెడ్ మల్ మల్మల్ కాటన్ శారీస్ అయితే చూపిస్తున్నాను. ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉంటాయంట. ఇందులో కూడా చాలా ఉంటాయి మేడం మన దగ్గర. సో మీ వీడియోలు ఎంత అవుతుంది, మీ హోల్ డే సరిపోదు మన కాటన్ శారీస్ కలెక్షన్ చూపిస్తే అంటున్నారు. అందుకే లిమిటెడ్ గా ఒక్కొక్క ప్రైస్ రేంజ్ లో ఒక్కొక్క కలెక్షన్ లో ఒక ఫోర్ ఫోర్ కలర్స్ చొప్పున చూపిస్తున్నాను. కానీ బట్ మీరు విజిట్ చేస్తే మాత్రం ఇందులో చాలా చూసుకోవచ్చు అండి. సో న్యూ ప్యాటర్న్ అండి, అజ్రక్ ప్రింటెడ్ శారీస్ ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ లో ఉన్నాయి కదా, అది కూడా బ్రాండెడ్ అండి. మల్మల్ కాటన్ మీకు ఇంకా సాఫ్ట్ గా స్మూత్ గా ఉంటది. ఫుల్ శారీ కూడా సేమ్ అజ్రక్ ప్రింట్ తోనే వచ్చేసింది. సో చూస్తున్నారు కదండి కలెక్షన్, ఆల్ ఓవర్ శారీ అంతా మనకి అజ్రక్ ప్రింటెడ్ అయితే వచ్చేసింది. చక్కగా అసలు బ్లౌజ్ అయితే చాలా బాగుందండి. Blouse full contrast Ajrakh print తోనే వచ్చేసింది. ఇలా అసలు పళ్ళు అయితే చాలా బాగుందండి. చూడండి పల్లో డిజైన్ అజ్రక్ ప్రింట్ తో కాంట్రాస్ట్ కలర్ అయితే వచ్చేసింది. అలాగే ఇందులో ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్స్ వస్తాయి మనకి. ఫ్యాబ్రిక్ మాత్రం ఫుల్ సాఫ్ట్ గా ఉందండి. విజిట్ అయితే మాత్రం ఈ ఫ్యాబ్రిక్ చూస్తే అస్సలు వదలాలనిపించదు కాటన్ శారీస్ లో. So three sixty five days wear చేసినా కూడా ఫుల్ కంఫర్టబుల్ ఉంటాయండి. మార్నింగ్ టు ఈవినింగ్ ఏదైనా బయట జర్నీస్ కి వెళ్తాము, ఎక్కడైనా అకేషన్స్ గా, సో అలాగా ఎంప్లాయీస్ ఉన్నా కూడా ఆఫీస్ లో చక్కగా కంఫర్టబుల్ గా వేర్ చేయొచ్చు. చాలా సాఫ్ట్, చాలా లైట్ వెయిట్ గా ఉందండి. సో చూడండి ఎంత బాగుందో అజ్రక్ ప్రింట్. ఈ కలర్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. సో నెక్స్ట్ వచ్చేసి మంచి రత్నావళి కలర్. సో చూసారు కదండి, ప్రతి దాంట్లో కూడా బ్లౌజ్ అయితే ఉంటది. మనకు వచ్చేసి ప్రైస్ అండి six hundred and fifty rupees. So mulmul cotton Ajrakh printed sarees six hundred and fifty rupees అండి. సో చూసారు కదా కలెక్షన్. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. సో అందరికీ నచ్చిన బ్లాక్ కలర్ లో చూపిస్తున్నానండి. అది కూడా కోటా కాటన్ శారీ. అసలు బ్యూటిఫుల్ గా ఉందండి. ఎంత లైట్ వెయిట్ ఉందంటే సో టూ ఫింగర్స్ తో క్యారీ చేసేస్తున్నాను. దీంట్లో ఉన్న పేపరే వెయిట్ కానీ శారీ మాత్రం అస్సలు వెయిట్ లేదండి. చాలా చాలా సో స్టైలిష్ గా ఉంటది అనొచ్చు. సో ఈవెన్ ఎంగేజ్ వాళ్ళు కూడా చక్కగా యంగర్స్ కూడా వేర్ చేసేసేవచ్చు, అంత బ్యూటిఫుల్ గా ఉంది. సో శారీ డిజైన్ కూడా చూసారా చక్కగా ఉంది. అలాగే ఇందులో బార్డర్ హైలైట్ అండి. బార్డర్ చూసారా, సిల్వర్ అండ్ గోల్డెన్ జరీతో స్మాల్ బార్డర్ అయితే వచ్చేసింది ఫుల్ శారీ కూడా. సో నెంబర్ ఆఫ్ డిజైన్స్ కూడా ఉన్నాయండి. అలాగే టోటల్ గా మనకి పల్లో ప్యాటర్న్ కూడా ఇలా ఫ్లవర్ డిజైన్ వచ్చింది. ప్లెయిన్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసి యాజ్ యూజువల్ రన్నింగ్ బార్డర్ అయితే వచ్చింది. హ్యాండ్స్ వేయించుకోవచ్చు. చాలా చాలా కంఫర్ట్ గా వేర్ చేయొచ్చు, చాలా స్టైలిష్ గా కూడా వేర్ చేయొచ్చు. అసలు ఫ్రిల్స్ పెట్టినా కూడా అలాగే ఉంటదండి. సో సూపర్ ఉంది శారీ. ఎంత ఎక్స్ప్లెయిన్ చేసినా తక్కువేనండి. నాకైతే మోస్ట్లీ పర్సనల్ గా చాలా బాగా నచ్చింది. సో ప్రైస్ వింటే ఆశ్చర్యపోతారండి. అసలు ఈ శారీ చూస్తే ఏ ట్వెల్వ్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అనిపిస్తుంది కదా. చాలా గ్రాండ్ గా కూడా ఉంది. ఏదైనా చిన్న చిన్న పార్టీస్ కి కూడా మనం వేర్ చేసే వచ్చండి. చూడండి, సో ఈ శారీ అయితే కాపర్ వివింగ్ తో బార్డర్ వచ్చింది. ఎంత బాగుందో. బ్లాక్ అండి మొత్తం ఓవరాల్ గా ఈ శారీస్ అన్ని బ్లాక్ కలర్ లోనే ఉంటాయి, కోటా కాటన్ శారీస్. బట్ ఇందులో మనకి డిజైన్స్ కొంచెం బార్డర్ డిజైన్ చేంజ్ అవుతాయి. సో ఏ శారీ అయినా పిక్ చేసుకోండి, six hundred and fifty rupees అండి. అలాగే ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ అయిన ముగ్గు డిజైన్ కూడా అవైలబుల్ అయితే ఉంది, వెంటనే పిక్ చేసుకోండి. Kota cotton sarees light weight అనొచ్చండి, బాగా లైట్ వెయిట్. సో మనకు వచ్చేసి six hundred and fifty rupees. Blouse కూడా చూపించాను కదా, ప్లెయిన్ బ్లౌజ్ అయితే వచ్చేసిద్దండి రన్నింగ్ శారీలోనే మనకి. సో చక్కగా ఉంది. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. చూస్తున్నారు కదండి రమా క్లాత్ స్టోర్ లో కాటన్ శారీస్ కలెక్షన్ చాలా సూపర్ గా ఉంది కదా. So Sultana party wear collections కూడా ఉన్నాయి కాటన్ శారీస్ లో. ఇంకా చూపించట్లేదు అనుకుంటున్నారా? సో బ్లాక్ శారీ అయితే సూపర్ ఉందండి. ఏ అకేషన్ కి ఏ పార్టీస్ కి వేర్ చేసి వెళ్ళినా కూడా చక్కగా ఉంటది. నెక్స్ట్ వచ్చేసి so full party wear collection చూపిస్తున్నాను. బెంగాలీ కాటన్ శారీలో హ్యాండ్ మేడ్ లక్నోయి వర్క్ తో సో శారీస్ చూపిస్తున్నాను. ఇక్కడ ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయండి. సో ట్వంటీ షేడ్స్ వరకు అయితే వస్తాయంటండి. మనమైతే ఒక ఫోర్ కలర్స్ హ్యాండ్ పిక్డ్ గా మీకు చూపిస్తున్నాము. మీకు కావాల్సిన colours ten, twelve, fifteen, so number of colours అయితే ఉంటాయంట. లక్నోయి వర్క్ అండి, hand made work. Bengali cotton sarees అంటేనే ఇంకా అసలు సూపర్ ఉంటది. ఫ్యాబ్రిక్ గురించి ఇంకా మనం ఆలోచించిన అవసరం లేదు. సో కలర్స్ డిజైన్స్ కూడా చక్కగా ఉన్నాయి చూడండి. సో ఒకసారి ఓపెన్ కూడా చేసి చూపిస్తాను. మంచి ఆరెంజ్ ఉంది, పింక్ కలర్ ఉంది, మెహందీ మెహందీ గ్రీన్ కలర్ ఉంది. అసలు బ్యూటిఫుల్ గా ఉంది. ఏ శారీ ఓపెన్ చేద్దాం? ఆరెంజ్ ఓపెన్ చేద్దాం. ఇప్పుడు ట్రెండింగ్ కాబట్టి ఆరెంజ్ కలర్ ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ అంతా కూడా డిజైన్ ఎలా వచ్చిందో, ఇదంతా థ్రెడ్ వర్క్, లక్నోయి వర్క్ అండి, హ్యాండ్ మేడ్ వర్క్. సో చూస్తున్నారా, చాలా గ్రాండ్ గా ఉంది. మొత్తం పల్లో డిజైన్ ఇలా వచ్చేసిద్ది. అలాగే శారీ చూద్దాం టోటల్ గా. అబ్బా వావ్ అండి, మీకోసం అయితే స్పెషల్లీ శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. సో బెంగాలీ కాటన్ లక్నోయి వర్క్ వచ్చిన శారీ, ఫుల్ మనకి పల్లో ప్యాటర్న్ అయితే ఇలా గ్రాండ్ లుక్ తో. సో మనకి హ్యాండ్ మేడ్ వర్క్ అయితే వచ్చేసింది, థ్రెడ్ వర్క్. అలాగే టోటల్ శారీ కూడా కింద బార్డర్ కానివ్వండి, మనకి పైన బార్డర్ కానివ్వండి, టూ బార్డర్స్ కూడా బోత్ సైడ్స్. సో ఇలా వచ్చేస్తాయి థ్రెడ్ వర్క్. ఆల్ ఓవర్ మనకి శారీ అంతా కూడా చిన్న చిన్న బుటీస్ వచ్చినాయండి. సో బ్లౌజ్ పీస్ కూడా రన్నింగ్ శారీలోనే, సో రన్నింగ్ శారీలోనే మనకి హ్యాండ్స్ కి వర్క్ వచ్చేసింది. ఇలాగా హ్యాండ్స్ కి థ్రెడ్ వర్క్ అయితే ఇలా లక్నోయి వర్క్ వచ్చేసింది. ఫుల్ శారీ కూడా సూపర్ ఉందండి. ఇది కూడా ప్రైస్ చెప్తాను, చాలా బాగుంది కదండి. అసలు వెంటనే పిక్ చేసుకోండి, మంచి కలర్స్ కూడా ఉన్నాయి. సో ఇది వచ్చేసరికి ప్రైస్ మనకి just only seven hundred and fifty rupees అండి. సో చాలా బాగుంది కదా శారీ, ఎంత బాగుందండి. సో మనకి ప్రైస్ కూడా అంతే మంచి చక్కగా ఆఫర్ లాగా ఇచ్చేసారు, seven hundred and fifty rupees. Next collection చూద్దాం. సో కాటన్ శారీస్ ఇలా చూపించుకుంటూ వెళ్తే మనకి కాటన్ సెక్షన్ లోనే number of colours, number of designs, సో అలాగే మనకి కోటా కాటన్, మల్లల్ మల్మల్ కాటన్ అని, మలై కాటన్ అని, బాతిక్ కాటన్స్, ఇలా చాలా కాటన్ శారీస్ అయితే అవైలబుల్ అయితే ఉంటాయండి. సో మనం అయితే లిమిటెడ్ గా చూపిస్తున్నాం, మీరు విజిట్ అయితే చాలా చూసుకోవచ్చు అంటున్నారు. సో నెక్స్ట్ కూడా కోటా కాటన్ సో శారీ అయితే చూపిస్తున్నానండి. మంచి బ్లాక్ ప్రింటెడ్ శారీ అండి, డబల్ కలర్. సో ఇలా బార్డర్ కి కాంట్రాస్ట్ కలర్స్ వచ్చేసి so full party wear collections లాగేనండి ఈ శారీస్ కూడా. శారీ డిజైన్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మంచి డార్క్ గ్రీన్ కలర్ కి మస్టర్డ్ కలర్ కాంబినేషన్. సో పళ్ళు చూసారు ఎంత చక్కగా ఉందో, లైట్ వెయిట్ అండి. సో ఈ శారీ కూడా కోటా కాటన్ అనేసరికి మనకి చక్కగా లైట్ వెయిట్ వస్తాయి. పేపర్ వెయిటే గానీ శారీ వెయిట్ ఉండదు. క్యారీ చేయడానికి కూడా చాలా బాగుంటది. అలాగే మనం వేర్ చేసినా కూడా మంచి లుక్ వచ్చిందండి. దీనికి అయితే ప్యూర్ కాటన్ బ్లౌజ్ పీస్ అయితే ఇలా వచ్చేసింది. బ్లాక్ ప్రింట్ అయితే మనకి సో హ్యాండ్స్ కి బార్డర్ లాగా వచ్చేసింది. సో ఇలాగే మనకి డిజైన్స్ కూడా ఈ కోటా కాటన్ శారీస్ లో multi colours designs block prints తో, సో అలాగే కాంట్రాస్ట్ బార్డర్స్ వచ్చేసి ఇలా ఉంటాయి. ప్రతి దానికి కూడా బ్లౌజ్ అయితే వచ్చేసిద్దండి కామన్ గా. డిజైన్స్ అయితే చాలా ఉంటాయి. సో డిజైన్స్ అయితే చాలా ఉంటాయి. ఇది వచ్చేసరికి మనకి price range nine hundred and fifty rupees అండి. ఇలా మీకు ఏ రేంజ్ లో కావాలంటే టూ ఫిఫ్టీ ప్రైస్ నుంచి నైన్ ఫిఫ్టీ థౌసండ్ రేంజ్ లో కావాలన్నా కాటన్ శారీస్ అయితే అవైలబుల్ అయితే ఉంటాయి మనకి రమా క్లాత్ స్టోర్ లో. సో చూసారు కదండి కాటన్ శారీస్ అయితే ఈ రోజు చక్కగా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ తో. అసలు ఈ శారీ కూడా చూసారా, ఆరెంజ్ కి మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ పీస్ అయితే వచ్చేసింది. Nine hundred and fifty rupees. So చూసారు కదండి ఈ రోజు రమా క్లాత్ స్టోర్ లో మనకి కాటన్ శారీస్ చాలా బాగున్నాయి కదా. ఈ కోటా కాటన్ శారీ అయితే బ్యూటిఫుల్ గా ఉంది. సో మంచి బ్లౌజ్ కూడా వచ్చేసిందండి. జస్ట్ మనకి nine hundred and fifty rupees. అలాగే మనం స్టార్టింగ్ నుంచి buy one get one offer లో ఫోర్టీన్ నైన్టీ నైన్ కి టూ శారీస్ చూపిస్తున్నాం. అందులో నెంబర్ ఆఫ్ డిజైన్స్ చూపిస్తున్నాం కదండి. ఈ రోజు కూడా కొత్త కలెక్షన్స్ అయితే వచ్చినాయి అంట. సో ఇలా ఆఫర్ రన్ అవుతూనే ఉంటది. చాలా మంది కూడా అడిగారు అక్క ఈ ఆఫర్ ఎప్పుడు దాకా ఉంటదని. సో కలెక్షన్ వస్తూనే ఉంటది ఉంటున్నాయి కాబట్టి ఇప్పుడు మనకి ఫెస్టివల్ సీజన్స్ కూడా చాలా ఉన్నాయని సో కంటిన్యూ అయితే చేస్తున్నారంటే అండి. ఒక్కొక్క కలెక్షన్ ఒక టైప్ ఆఫ్ కలెక్షన్ కాదు, బెనారస్ శారీస్ ఉన్నాయి, ఫ్యాన్సీ పట్టు శారీస్ ఉన్నాయి, హ్యాండ్లూమ్ శారీస్ ఉన్నాయి, అన్ని కూడా ఫోర్టీన్ నైన్టీ నైన్ కి buy one get one offer లో ఇస్తున్నారంట. ఈ రోజు అయితే కొత్త కలెక్షన్ ఒకటి వచ్చింది. సో ఆ కలెక్షన్ షేర్ చేస్తాను.
సో ఇప్పుడండి
Buy one get one offer లోనే ఫోర్టీన్ నైన్టీ నైన్ కి టూ శారీస్ అండి. సింగిల్ శారీ తీసుకుంటే seven hundred and seventy five పట్టిద్ది. సో మనకి వచ్చేసి ఇప్పుడు కొత్తగా వచ్చిన కలెక్షన్ అండి, హ్యాండ్లూమ్ లాగా ఇచ్చారు. బాహా కాటన్ శారీ అండి. బాహా కాటన్ శారీస్ లోనే సో చాలా బాగుంది, మంచి ఫ్యాన్సీ లుక్ లో ఉంటదండి శారీ అయితే, ట్రెడిషనల్ వేలో లాగా. సో ఫంక్షన్స్ కి పార్టీస్ కి కట్టుకొని వెళ్ళొచ్చు, పెళ్లిళ్ళకి కూడా చాలా బాగుంటదండి. సో జస్ట్ మనకి ఫోర్టీన్ నైన్టీ నైన్ కి టూ శారీస్, మొత్తం కూడా ఆల్ ఓవర్ ప్రింట్ కాదండి, zari weaving. So golden zari weaving తో టెంపుల్ లుక్ లో బార్డర్ అయితే వచ్చేసరికి సో ఇలాగా మనకి రాణి పింక్ కలర్ కాంట్రాస్ట్ పల్లో వచ్చేసింది. అలాగే బ్లౌజ్ అండి, బ్లౌజ్ కూడా చక్కగా అసలు చూడండి ఎంత బాగుందో, సేమ్ శారీలో వచ్చిన డిజైనింగ్ అండి. కంప్లీట్ గా మనకి హ్యాండ్లూమ్ స్టైల్లో ఉంటది. శారీ అంతా కూడా టోటల్ గా ఇలా ఉంటది.
చాలా బాగుందండి బాహా cotton sari fourteen hundred and ninety nine కి టూ శారీస్. చూడండి ఎంత చక్కగా ఉందో శారీ అయితే. సో అలాగే ఇందులో వచ్చిన డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి మీకు. సో ఇలాగా ఇది చూసారా, ప్యారెట్ గ్రీన్ విత్ మనకి cream colour milk white combination లో వచ్చేసింది. సో డిజైన్స్ కూడా చాలా ఉన్నాయండి. ఫోర్టీన్ నైన్టీ నైన్ కి టూ శారీస్. మీరు సింగిల్ తీసుకోవాలంటే seven hundred and seventy five. Even మీరు so buy one get one offer saris కూడా మీరు కొరియర్ తెప్పించుకోవచ్చు అండి. ఇలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తూనే ఉంటాయి, కలెక్షన్స్ కూడా వస్తూనే ఉంటాయి. మనకి రమా క్లాత్ స్టోర్ లో ఆఫర్ సేల్ కూడా రన్ అవుతూనే ఉంటాయండి. సో నెక్స్ట్ వీడియో ఏ కలెక్షన్ ఎక్స్ప్లోర్ చేయమంటే కామెంట్ సెక్షన్ లో అడిగితే నెక్స్ట్ ఆ సెక్షన్ లో కలెక్షన్ ఎక్స్ప్లోర్ చేస్తామండి మన ఛానల్ ద్వారా. సో I hope మీ అందరికి ఈ వీడియో నచ్చింది అనుకుంటా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో అలాగే రమ క్లాత్ స్టోర్ కి విజిట్ చేసి షాపింగ్ చేయండి. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మన నోటిఫికేషన్ అందరికన్నా ముందుకు చేరుకుంటే. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ తో మళ్ళీ కలుస్తాను. బాయ్.